అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వశిష్ఠ మహర్షి యొక్క మాహాత్మ్యమును గురించి చెప్పమని అర్జునుడు ప్రశ్నిస్తే అంగారపర్ణుడు చెబుతున్నాడు, గంధర్వుడు ఆయనతోటి చెబుతున్నాడు.
వశిష్ఠుని యొక్క గొప్పతనం అంటే ఇటువంటిది. అంత శాంతి ఉన్న మహాపురుషుడు తనకు అపకారం చేసిన విశ్వామిత్రునికి కూడా ప్రత్యపకారం చేయడానికి ఆయన తలపెట్టలేదు. అలాగే తనకు అపకారం జరగటంలో నిమిత్తమాత్రుడైనటువంటి రాజునకు కూడా తన వంశం నిర్వంశమైనంత పని చేసినా అతడి వంశాన్ని మాత్రము నిర్వంశం అయిపోనివ్వలేదు, దాన్ని నిలబెట్టాడు. వశిష్ఠుడంటే ఇంత గొప్పవాడు. సరే, బాగుంది, దీనివల్ల నాకు చాలా విషయాలు తెలిసి వచ్చాయన్నాడు అర్జునుడు. ఒకటి ఏమిటంటే అటువంటి మహర్షి యొక్క అండ ఉండడం అనేది ప్రతివాడికి అవసరము. ఇంతకీ అందుకు కదా నువ్వు చెప్పినటువంటిది. అంచేత వేదవేదాంగవేత్త అయిన తపస్సంపన్నుడైన ఒక మహర్షి మన యోగక్షేమములు చూడడానికి ఉండాలి. ఆయన పురోహితుడు, ముందుగా మన హితమును గురించి ఊహించి శాంతి పౌష్టిక క్రియలకు అవసరమైనటువంటివన్నీ కూడా ఏర్పాట్లు చేసేటటువంటి వాడు. మరి నీ నెత్తి మీద ఏదో ఉందంటే నీ చేతితోటే తీసేయి అన్నట్ట. తేలు నీ నెత్తి మీద తేలు ఉందయ్యా అన్నట్ట, పాపం అది ఎక్కడ కుడుతుందో అని, తీసేయి అయితే నీ చేతితోటి అన్నట్ట. వాడికి కుడితే వాడికి కుడుతుంది, వీడు తీసుకోవచ్చుగా. అలా అనుకోక నువ్వు మహర్షి కావాలన్నావు కనుక గంధర్వుడవు, అన్నీ తెలిసినటువంటి వాడవు, మరి మా వంటి వాళ్లకు పురోహితుడు కాదగిన మహర్షి ఎవరున్నారో నువ్వే చెప్పు అది కూడాను అన్నట్ట అర్జునుడు. అంటే వెంటనే ఇక్కడ ఇలాగే ఈ గంగా తీరంలోనే మీరు కొంచెం దూరం వెళ్ళేటప్పటికీ ఉత్కోచక తీర్థం అని ఒకటి ఉంది అన్నాడు. ఈ పేరు చాలా విచిత్రంగా ఉంది. సంస్కృతంలో ఉత్కోచం అంటే లంచం అని అర్థం. ఉత్కోచక తీర్థం అంటే లంచం తీర్థం అనాలి దాన్ని, అది కాదు. ఆ ఉత్కోచక తీర్థం అనేటటువంటి తీర్థంలో ధౌమ్య మహర్షి ఒక ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన్ని గనక మీరు వెళ్ళి ఆశ్రయిస్తే, మీకు పురోహితుడిగా ఉండడానికి అంగీకరిస్తే అంతకంటే మీకు ఉత్తముడు మరెవడు దొరకడు అని వీళ్ళు చెప్పారు. వీళ్ళు బయలుదేరి వెళ్ళారు. వెళ్ళి ధౌమ్య మహర్షి దర్శనం చేశారు. మీరు మాకు పురోహితులుగా ఉండాలి అంటే ఆయన వెంటనే అంగీకరించాడు. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని వీళ్ళందరూ ప్రశంసించారట. ఎందువల్ల? కలిగి ఉన్నటువంటి వాడికి, ప్రస్తుతం రాజ్యం ఏలుతూ ఉన్నవాడికి పురోహితుడుగా ఉండమంటే పొరుగు పెట్టుకు రావచ్చు. వీళ్ళకే లేక స్వరూపంతో ఉండడానికి కూడా వీలు లేక భిక్షం ఎత్తుకుని, అది కూడా పగలెత్తుకునే వీలు లేక రాత్రి మాత్రమే భిక్షం తెచ్చుకుని కాలక్షేపం చేస్తూ ఉన్నవాళ్ళు వీళ్ళు. వీళ్ళు వెళ్ళి మాకు పురోహితులుగా నువ్వు ఉండవలసిందే అంటే తప్పనిసరిగా ఉంటాను నాయన అని అన్నాడు. అది ఆయన ప్రస్తుతం ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఒప్పుకున్నాడు అంటే నాకు మరి ఏం లాభం ఉంది మీకు పురోహితుడిగా ఉంటేను ఆయన అనకుండగా అన్నాడు అంటే ఆయన ఔదార్యం తెలియజేస్తుంది ఒకటి, ఆయన తపశ్శక్తిని కూడా తెలియజేస్తుంది. ఇంకేముంది, ఇంకా 4 రోజుల్లో వీళ్ళు మళ్ళీ మహారాజులు అయిపోతున్నారు. ద్రౌపది పెళ్ళి అవ్వడం ఏమిటి, ఇక వీళ్ళకి వచ్చేటువంటి వైభవానికి ఇంక చెప్పేది ఏమీ లేదు. అంచేతను ఆ దూరదృష్టితోటి దివ్య దృష్టితోటి కూడా ఈయన పౌరోహిత్యానికి అంగీకరించాడు అని అనవచ్చు. అంచేత రెండు విధములుగా అటు ఔదార్యము ఇటు ఔదాత్యము రెండూ ఉన్నటువంటి వాడు గనక ఆయన ఈ పౌరోహిత్యానికి అంగీకరించాడు. సరే, అంతేకాకుండా ఎప్పుడైతే ఆయన అంగీకరించాడో ఒక విశేషం, మనం ఏదో ఒక కార్యం కావాలని మనం పెడుతున్నాం, ఆ కార్యం ఎవరి వల్ల కావాలో ఆయనే మన ఇంటికి బయలుదేరి వస్తున్నాడు. ఆహా, ఇంకేముంది, మన పని అయిపోయింది అని మనం అనుకుంటాం. అలాగే ధౌమ్యుడు అంగీకరిస్తాడో అంగీకరించడో అని చెప్పి అనుకుంటూ వీళ్ళు వెతుక్కుంటూ వచ్చి ఆయన బతిమాలి అంగీకరింపజేస్తే ఆయన ఎప్పుడైతే అంగీకరించాడో వీళ్ళు అనుకున్నట్ట, తే సమాశంసిరే లబ్ధాం శ్రియం రాజ్యంచ పాండవాః బ్రాహ్మణంతం పురస్కృత్య పాంచాలీంచ స్వయంవరే. ఇంకేముంది, మనకి రాజ్యం వచ్చేసిందండి. ధౌమ్యుల వారు మన పౌరోహిత్యానికి అంగీకరించారు. మనకి రాజ్యము వస్తుంది, మనకి రాజ్యలక్ష్మి వస్తుంది. రాజ్యలక్ష్మి స్వరూపంలాగా ద్రౌపది కూడా స్వయంవరంలో మనకే లభిస్తుంది అనుకున్నారట ఈ పాండవులందరూ కూడాను. లేకపోతే ధౌమ్యుల వారు ఇంతటి మహర్షి మనని శిష్యుడిగా స్వీకరిస్తారా అని చెప్పి వాళ్ళు చాలా సంతోషించారు. గురుణా సంగతాస్తథ నాథవంతమివాత్మానం మేనిరే భరతర్షభ. అమ్మయ్యా, ఇంతవరకు దిక్కు లేకుండా ఉన్నాం, ఇప్పుడు మనకి దిక్కు దొరికింది అనుకున్నారట. నాథవంతం, మనకు నాథుడు ఒకడు దొరికాడు అనుకున్నారట వాళ్ళు. నాథుడు అంటే రక్షకుడు, పోషకుడు అని అనేకమైనటువంటి అర్థములు. మనకి సంరక్షకుడు ఒకడు దైవికములైనటువంటి ప్రమాదములను తొలగించటానికి, దైవికములైన అనుగ్రహములను కలిగించటానికి అన్నింటికీ కూడా ఉపయోగించేటటువంటి రక్షకుడు ఒకడు మనకి లభించాడు అని వాళ్ళు సంతోషించారట. ఎందుకనంటే ఆయన వేదములు తెలుసు, వేదార్థములు తెలుసు, ఉదార బుద్ధి కలిగినటువంటి వాడు. అందువల్ల మనకి సర్వోత్తముడు లభించాడు. మేనిరే సహితాగంతుం పాంచాల్యాస్తం స్వయంవరం. అప్పుడు ఆయన అన్నారట, స్వామి మీరు ఇక్కడ ఒక్కరు ఉండడం కాదు, మేము స్వయంవరానికి పెడుతున్నాం, మీరు కూడా మాతోటి దయచేయండి అన్నారట. సరే వస్తున్నాను పదండి, మళ్ళీ పెళ్లి చేయడానికి వీళ్ళని ఈయన కేకేసుకురావడానికి ఇక్కడికి రావద్దు. అందుకోసం వాళ్లకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అటువంటిది. స్వయంవరానికి పెడుతున్నారు, ఆవిడ ముందర వీళ్ళని వరించాలి, అప్పుడు పెళ్లి. వీళ్ళు ముందర ఏం చేశారంటే బ్రాహ్మణుని చూసుకున్నారు వీళ్ళు పెళ్లి చేయించడానికి. అంటే స్వయంవరంలో ఆవిడ్ని వివాహం చేసుకోవడం తప్పనిసరిగా జరుగుతుంది అనేటటువంటి ఆత్మవిశ్వాసం. దానికి కారణం ఈయన అసలు పురోహితుడిగా ఉండడానికి అంగీకరించడమే అని ఇక్కడ చెప్పాడు. అలాగే ఈయన్ని వెంట పెట్టుకుని వీళ్ళు బయలుదేరి వెళ్ళారట. చిన్నగా వెళ్ళారండి. ఎక్కడ మకాం చేశారు? ఎవరు అనుమానించడానికి వీలు లేని చోట చేశారట. కుంభకార గృహంలో వీళ్ళు మకాం చేశారట. అంటే దాన్ని తెలుగు చేస్తూ కుమ్మరి ఇంట్లో మకాం చేశారు. ఇంట్లో కాదు, కుమ్మరి కర్మశాలలో చేశారు అన్నాడు. అంటే ఆ కుండలు అవి చేసేటటువంటి దీంట్లోనూ అని చెప్పి, అది కూడా ఒక విధమైనటువంటి అగ్ని గృహమే. మీరు చూశారో లేదో, పల్లెటూరులో కుమ్మరులను చూస్తే వాళ్ళు చాలా నిష్ఠాపరులుగా ఉంటారు. కుమ్మరులు చాలా మంది మహేశ్వర భక్తులు వాళ్ళు. ఇంకా బ్రాహ్మణులైనా విభూతి పెట్టుకోకుండా కనిపిస్తారు, కానీ కుమ్మరులు విభూతి పెట్టుకోకుండా కనిపించేవారు కాదు. మా చిన్నతనంలో వాళ్ళని ఇది చూస్తేను. ఆ కుమ్మరి కర్మశాలలో అతడు కుండలు అవి తయారు చేసేటటువంటి దాంట్లో వీళ్ళు అక్కడ మకాం పెట్టారు. ఓ ఇక చూసుకోండి, ఈ వెడుతూ ఉంటే ఇంకా అక్కడికి చేరుకోకుండానే దారిలో మరికొంతమంది బ్రాహ్మణులు వీళ్ళకి కలిశారు. వాళ్ళందరూ కూడా అక్కడ స్వయంవరం ఏమిటో, ఆ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో, ఈ విశేషాలన్నీ కూడా వాళ్ళు వివరించారు. వీళ్ళ మాటల్లో వీళ్ళు ఏమన్నారట అంటే, ఈ బ్రాహ్మణులు, మేమంతా స్వయంవరాన్ని పెడుతున్నాం, మీరు కూడా రండి, చక్కగా పెళ్లి చూడొచ్చును, నానాదేశాధీశులు వస్తారు, ద్రౌపది పుట్టేటప్పుడు కనిపిస్తుందా, ఎవరికి కూడా కనిపించదు, ద్రౌపదిని కూడా చూడొచ్చును అని అన్నారట. దుర్బుద్ధితోటి అన్నమాట కాదు. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూడాలని, ఇప్పుడు పెళ్లి కూతురు అంటే పెళ్లి కూతురుని చూడాలని అనిపించడం లేదు, పెళ్లి కొడుకుని చూడాలని అనిపించడం లేదు, వాళ్ళకి వీళ్ళకి తేడా కూడా కనిపించడం లేదు. పల్లెటూళ్ళల్లో పెళ్లిళ్ళు జరిగితే ఊరేగింపు జరుగుతూ ఉంటే అందరూ విరగబడి చూసేవారు ప్రత్యేకించి. అందుకోసమే దాన్ని ఊరేగింపు అని జరపడం కూడాను. ఊరేగింపు ఏమిటి అంటే ఊరెరిగింపు అన్నారు. అంటే వీళ్ళకి వివాహం జరిగింది అని ఊళ్ళో వాళ్ళకి అందరికీ చెప్పడం, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అయ్యారు సుమా అని చెప్పాను అనడం. ఆ ఊళ్ళో ఒకరింటికి కోళ్ళు వచ్చిందంటే ప్రతి ఇంటికి వచ్చినట్టుగానే ఉండేది. పనిగట్టుకుని వెళ్ళి చూసేవారు, ఇంటికి వెళ్ళి చూసేవారు. అమ్మాయి కాపరానికి వచ్చినప్పుడు అంతా ఓ ఇంట్లో ఉన్నట్టుగా ఇదిగా ఉండేవారు. ఇంతకు రాజకుమారి అస్తమానం కనిపించేటటువంటిది కాదు. ఆవిడ మహాసౌందర్యవతిట, అగ్నిలో పుట్టిందిట, నల్లగా ఉంటుందిట, కానీ ప్రపంచంలో అంత అందగత్తి ఇంకొకటి లేదుట. పైగా ఎవళ్ళైనా ఆ మహిమ ఉంది ఈ మహిమ ఉంది అంటే విన్నాము. ఒక యోజనగంధి విషయంలో విన్నాము. ఆమె కేశపాశము నీలోత్పల సౌరభాన్ని ఒక క్రోసు దూరం విరజిమ్ముతుందిట. ఇంత అలౌకికమైనటువంటి ఆమె, ఆవిడని చూడొద్దా మరి, అందుకోసమే చూద్దాం అని ఇలాగా ఆ వైభవం చూస్తేనే చాలు. పైగా నాలుగు శుభాలు చూస్తేనే కానీ ఓ శుభం కంటపడదు అని అంటారు. ఒకళ్ళ ఇంట్లో పెళ్ళవుతూ ఉంటే చూసి సంతోషిస్తే మన ఇంట్లో పెళ్ళవుతుంది. అందుకోసమని ముఖ్యముగా శుభకార్యములకు అలా వెళ్ళి చూడవలసినటువంటి ఇది కూడా ఉంది. పైగా మహారాజు గారు చూస్తున్నాడు, ఏమిస్తాడో. కన్యాదాన సమయంలో షోడశ మహాదానములు కూడా చేయమన్నారు. అగ్రహారాలు ఇస్తాడో, సువర్ణదానాలు ఇస్తాడో, గోదానాలు ఇస్తాడు అన్నీ కూడా. మరి అవన్నీ పుచ్చుకోవడానికి జనం దొరకొద్దా? అది కూడా రాజుగారికి ఒక సహకారం ఇవ్వడం లాంటిదే. మనం అలాంటి ఇబ్బంది కూడా చూస్తూ ఉంటాం. ఏమైనా ఇద్దామంటే బ్రాహ్మణులు దొరకరు. అందుకోసం మనం మళ్ళీ పురోహితుడు చెప్పి, బాబు కాస్త మంచి వాళ్ళని నలుగురిని వచ్చేటట్టుగా చూడు అని ఆయన్ని మనం బతిమాలుకోవలసినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. అందువల్ల మొత్తానికి వెళదాము అని అంటూ వీళ్ళు ఇంకో మాట అన్నారటండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.